తీసుకునే విధంగా పోస్టర్ పెట్టాము. ఇది మేము చేసి దానికి సంబంధించిన
బాగా చెప్తుంటే చెప్పాలి అందరు, ఓకేనా?
అందరు చేయి పెట్టండి, ప్రమాణం చేస్తాం కదా, చేయి పెట్టాలి అందరూ, గట్టిగా చెప్పాలి.
చెయ్యి పెట్టండి ఫస్ట్, ప్రతిజ్ఞ చేస్తున్నాం అన్నట్టు.
స్వచ్ఛ ప్రతిజ్ఞ.
స్వచ్ఛ ప్రతిజ్ఞ.
మహాత్మా గాంధీ స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతకు బానిస సంకెళ్ళ నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం 100 గంటలు అనగా ప్రతి వారం 2 గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబము, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండటానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నమ్ముతున్నాను. దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రచారం చేస్తాను. నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో 100 మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను. వారు కూడా నాలా 100 గంటలు స్వచ్ఛత కొరకు కేటాయించేలా ప్రయత్నిస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని స్వచ్ఛందంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని.
ఓకే ఓకే అమ్మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు మేడం గారు ఏపీ గారు చెప్పారు కదా, అందరికి అర్థమైంది అనుకుంటే ఏంటి మంచిగా తెలియదు తెలియదు అర్థమైందా లేదా? మీరు అన్ని సంఘ బంధాలలో ఈ యొక్క ప్రతిజ్ఞ చేయించండి. మీరు ఫస్ట్ మీ కుటుంబాలల్లో అక్కడక్కడ చేయండి. మీరు 100 మంది చెప్తారా, 1000 మంది చెప్తారా, సెకండరీ థింగ్. ఫస్ట్ మనం చేస్తూ అలవాటు చేస్తే అందరం కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఏదో ఇవాళ చేసి మొదలుపడడం కాకుండా గ్రామాల సంఘబంధం మీటింగ్లో కూడా చేసి ఫోటోలు పెట్టండి, కొద్దిగా మిగతా వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఓకే.